కానీ పని ఇంటికి వచ్చిండు. 2 ఎకరాలు పత్తి వేసుకున్నాడు. ఆయనకు వ్యవసాయం చేయడం కొత్త. పత్తి తీసుకోనికే మనుషులు కావాలంటే రేపు 10 సంవత్సరాల కింద 300 రూపాయలు. ఆయనకున్న టెక్నికల్ నాలెడ్జ్తో there is a problem, he has a solution, he has a technical knowledge. ఆ రెండింటి లింక్ చేసిన outcome result is innovation. 2013లో ఈ ఆయన ఒక చిన్న వర్క్షాప్ స్టార్ట్ చేసుకుంటే 2013, 2014 10 ఇన్నోవేషన్స్ అమ్మింది. మేము 2015లో పల్లెసీమకు రాగానే ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవార్డు ఇప్పించినాం. 4 లక్షలు సహాయం చేస్తే 2014లో 2013 వరకు Mahipal Chari he sold 5,000 pieces entire the country. Is the one of the best innovator and best entrepreneur. Can you imagine how much turnover? ఈ గడిచిన 7 సంవత్సరాలలో 20 కోట్ల టర్న్ ఓవర్ చేసింది sir. 10th drop out student Mahipal Chari. That is the strength of grass innovations among the farmers. ఇది 2 అడుగుల మధ్య కలుపు తీసుకొని పనిచేస్తుంది. మాన్యువల్గా తీసుకుంటే 2-3 వేలు కలుపుకైతే 400 రూపాయలు, 400 రూపాయలు లేబర్ ఛార్జ్ అయితే ఒకరికి ఇస్తే గంటన్నరలో ఎకరం కలుపు తీస్తుంది. 1 లీటర్ ఫ్యూల్ వస్తుంది. అప్పుడు 70 రూపాయలు, ఇప్పుడు 100 రూపాయలు ఫ్యూల్ అయితే అయిపోతుంది. 5,000 మెషిన్స్ అమ్మిన నెక్స్ట్ సీజన్ కూడా 500 మెషిన్స్ రెడీగా తయారు చేసుకుంటాడు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కలిపి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా 200 మంది ఎంప్లాయీస్ వర్కింగ్ చేస్తున్నారు under grass innovation. Under grass innovation 35 workshops తీసుకొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి కొత్త వ్యవస్థను గ్రాస్ రూట్ బిజినెస్ ఎంటర్ప్రినర్షిప్ అనే కొత్త మోడల్ మేము తీసుకురావడం జరిగింది సార్. ఇది 2 అడుగుల మధ్య నడవడానికి. మరి ఒక ఎకరం 2 అడుగుల కన్నా తక్కువ ఉన్న మొక్కజొన్న కానీ లేదంటే వేరుశనగ అయితే మన నాకు ఆ పంట అయితే నేను ఇంకో మెషిన్ కొనుక్కోవాలనుకుంటే ఇంకొక రైతు సింగిల్ వీల్ తయారు చేస్తాడు వెంకటేష్ అని. సో మీకు ఏ బయోపెస్టిసైడ్ కానీ, సీడ్ కానీ, ప్లాంట్ కానీ, మెషిన్స్ కానీ, టూల్స్ కానీ ఏదంటే అది రైతులకు అందుబాటులో ఈ ఇన్నోవేటర్ తీసుకున్నారు. వాటి వివరాలు అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి సార్. ఇవన్నీ నేను మీకు ఒకసారి ఇస్తున్నాను. మీకు ఎప్పుడైనా వీలు ఉన్నప్పుడు దయచేసి వీటి మీద కొంచెం దృష్టి చూడండి. ఈ పల్లెసీమ మ్యాగజైన్ కూడా ప్రతి 2 నెలలకు ఒకసారి ఈ స్టోరీస్ రాస్తాం. ఈ 2 నెలలు జరిగిన స్టోరీ ఇప్పుడు రాస్తాం. నెక్స్ట్ ఆ ఇన్నోవేషన్స్ అనేవి దృష్టికి తీసుకురావడానికి మేము చేస్తున్నాం. ఇది మీకు ఇస్తున్నాను సార్. ఇది కూడా బై the way ఈ శ్రీశైలం కూడా మీకు మన ఇన్నోవేటర్స్ ఉంటే ఒకసారి సార్తో ఫోటో తీసుకోండి. ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ
సార్ మీరు
సార్ ఓకే సార్, ఒకసారి చిన్న ఇట్లా
ప్రతి సంవత్సరం ఒకటి చేస్తూనే ఉంటాము. ఆ మోనోవీల్ మ్యాన్ రైడింగ్ పవర్ వీడర్ అనేది ఫస్ట్ చేసింది సార్. అది 2019లో. దానికి మన ఇంటర్నేషనల్ లెవెల్ గోల్డ్ మెడల్ వచ్చింది సార్. ఐఐటిలో రీసెర్చర్గా ఎన్నికయ్యాను సార్ నేను. ఇండియాలో ఫస్ట్ పర్సన్ సార్, 10th class పెట్టుకొని ఐఐటిలో రీసెర్చ్.
మర్చిపోతుంది. అట్లాగే మనకి రైతులకి వ్యవసాయ కూలీలు పనిచేయాలంటే అడవులు ఇప్పుడు పనికి రావట్లేదు. కారణం ఏంటంటే ఎండలో పనిచేయాల్సి వస్తుంది.
ఇది sir shade for farm
దానికోసం అని చెప్పని shed for farm workers అని చేశాం సార్. వాళ్ళు దాంట్లోనే ఆ షెడ్ వాళ్ళతో పాటు కదులుతుంది. ఒక 20 మంది కోసం దాన్ని పని చేయొచ్చు. అంటే వాళ్ళు అలసిపోరు, ఎండలో ఎండ తగలదు కాబట్టి పనికి వస్తారు.
నీడలా
అది నీడ సార్ అది. తర్వాత మళ్ళీ రైస్ ట్రాన్స్ప్లాంటర్ అని బ్యాటరీతో పనిచేసి చేశాం సార్. ఈ కిందిదేమో బ్యాటరీ మినీ వీడర్ సార్. ఇది చేశాను. ఇది ఏంటంటే చిన్న రైతుల కోసం, అంటే ఎకరం లోపల ఉన్న రైతుల కోసం 1 గంట 2 గంటలు బ్యాటరీతో
సార్ ఆన్ చేస్తారా సార్?
సోలార్ తోటి చార్జ్ అవుతుంది. రైట్.
మొత్తం మట్టి అంతా
వీడింగ్ కోసం సార్ ఇది.
వీడింగ్.
అట్లాగే కింద ఉన్న చూసారు సార్, అది మన కౌడంగ్ కోసం తోనే ఫ్రూట్ స్టిక్ మిషన్ సార్. మన వేస్ట్ ఫ్లవర్స్ ఉంటారు కదా, ఈ వాటితో చేశారు ఇది. ఇదేమో డిష్ వాషర్ సార్. ఇది చిన్న 5,000 కాస్ట్ లోపల మన గ్రామీణ మహిళల కోసం అని చెప్పని మొత్తం సెన్సార్ బేస్తో చేసిన డిష్ వాషర్ మిషన్ సార్ అది. ఈ కింద ఏమో హ్యూమన్ అంబులెన్స్ ఏమో ఇప్పుడు ఇంటీరియర్లో ఉన్నారు సార్, వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది ప్రాబ్లం వస్తే కట్టే కట్టుకొని మోసుకుపోతారు కదా సార్.
గోలి గిరిజన ప్రాంతాలలో నడవడం కష్టం అవుతుంది, కలుపులు దాని బదులు
అయితే వాళ్ళకి మనం ఒక 80% కష్టం తగ్గిస్తున్నాం సార్. అదే దానికి మనం ఒక పైప్ ఏర్పాటు చేసాం, దానికి 2 వీల్స్ ఏర్పాటు చేసాం. కొద్దిగా మామూలుగా ఉన్నంతసేపు దాంతో తోసుకుంటూ వెళ్తారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు కొద్దిగా భుజం మీద పెట్టుకుంటారు. అంటే ఒక కష్టం తగ్గుతుంది. ఇదే పైప్తో చేసాం కాబట్టి అందులో ఆక్సిజన్ నింపి పెడతాం సార్. ఇన్ కేసు ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఆక్సిజన్ కూడా దానికి అప్లై చేయొచ్చు. ఫ్రంట్ సైడ్లో దానికి హెడ్ లైట్ ఉంటుంది, నైట్లో కూడా పోవడానికి వీలుగా ఉండేటట్టు. వెనక పక్క కూడా దానికే మళ్ళీ మన ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఒక పక్కనే ఏర్పాటు చేస్తాం. అంటే ఏదైనా ప్రాబ్లం అయిందంటే ఇది సార్. ఈ కిందిదేమో రోడ్ స్వీపింగ్ మిషన్ సార్. అది ఒకసారి 10 ఫీట్ల రోడ్ని
వాటికి సార్ 4 చెంబుల నీళ్ళు అయితే ఒక మడి
చాలా కాస్ట్లీ కూడా.
ఆ విధంగా అంత కరెంట్ లేదు అక్కడ. There is no facility, so that we will use system and also.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో one district one exhibition agriculture, horticulture, Telangana state innovation centre NABARD సౌజన్యంతో మన డిస్ట్రిక్ట్లో ఐడిఓసి ప్రాంగణంలో దాదాపుగా 45 ఇన్నోవేషన్ మన స్టేట్ లెవెల్లో వచ్చినటువంటి వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేట్ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్లో విలేజర్స్ అంటే nothing but farmer scientists వాళ్ళు ఎడ్యుకేషన్ లేకపోయినా కానీ చాలా లో కాస్ట్తో చాలా యూస్ఫుల్ అయ్యేటటువంటి అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ మనకి చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవి ఫార్మర్స్కి మన డిస్ట్రిక్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ సంబంధించి కమర్షియల్ క్రాప్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, ఇంకా వేరే క్రాప్స్ కూడా ఉపయోగపడే ఫెర్టిలైజర్ వేయడానికి కానీ, సీడ్ వేయడానికి కానీ, అదేవిధంగా కలుపు తీయడానికి కానీ, అదేవిధంగా వాటర్ సేవింగ్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ లో కాస్ట్తో తయారు చేసినటువంటి ఇన్నోవేషన్లో వీళ్ళందరినీ మనము ప్రమోట్ చేసినట్టయితే సైమంటేనియస్గా ప్యారలల్గా ఫార్మర్స్కి ఫైనాన్షియల్గా, ఎకనామికల్గా వాళ్ళ ఓన్ సపోర్ట్తో వాళ్ళు పైకి రావడానికి లో కాస్ట్తో ఇందాక ఒకటి చెప్పారు. సపోజ్ ఒక బావిలో వాటరు పైన 5-10 ఫీట్లో ఉంటే అక్కడ అగ్రికల్చర్ కనెక్షన్ లేకపోతే అగ్రికల్చర్ కనెక్షన్ తీసుకోవాలంటే అరౌండ్ 5 ల్యాక్స్ వరకు ఎబోవ్ అవుతుంది. కానీ షార్ట్ టైంలో విత్ ఇన్ 25-30 థౌజండ్లో వాటర్ తీసుకునే ఫెసిలిటీతో కూడా తయారు చేశారు. చాలా అభినందనీయం. ఇటువంటి చాలా ఇప్పుడు 45 ఇన్నోవేషన్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఇవన్నీ కూడా మన డిస్ట్రిక్ట్లో ఫార్మర్స్కి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నారు కొద్దిమంది, వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందిస్తూ మన డిస్ట్రిక్ట్లో వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ పంటకు సంబంధించి యూటిలైజ్ చేసుకొని వాళ్ళు స్వయం సమృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.